క్రిస్టియన్స్ అయ్యి మళ్ళీ మా మీద ఎలా అన్నారంటే, మమ్మల్ని ఇది మతోన్మాదులు, మీరు వేరే తెగవాళ్ళు అయ్యి అని చెప్పి కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్ మన వాళ్ళే చూడండి, హిందువులు అయ్యుండి మమ్మల్ని అంటున్నారు. అంటే మేము దేవాలయాలకు వెళ్ళి గుళ్ళకి వెళ్ళి మన హిందూ సంక్రాంతి కూడా వెళ్ళాం మేము, చాలా బాగా జరిగింది. అక్కడ చాలా పెద్ద పెద్దలు ఉన్నారు, అలాగే ఇక్కడ ఏది మీద ఉన్న పెద్దలు కూడా ఉన్నారు, చాలామంది వచ్చారు అక్కడికి. మేము కూడా వెళ్ళి చాలా బాగా చేసాం. ఓ సార్ చెప్పినట్టు ఐదు లక్షల మంది కాదు, పది లక్షల పైన వచ్చి ఉంటారు అక్కడ, ఒక చిన్న గీత కూడా పడలే. అలాగే మా సమస్య ఏంటంటే, ప్రార్థన వాళ్ళు మా గుడి దగ్గర మా గుడి దగ్గరే ఎదురు పెట్టేసుకుని చర్చి వాళ్ళు సౌండ్ పెట్టుకుంటున్నారు. సరే వాళ్ళది అయిపోయింది, మాది ఒక్కరోజు ప్రార్థన అంటే ఆదివారం ఒక రోజు చేసుకుంటారు సైలెంట్గా ఎక్కడైనా అయితే, నిజమైన క్రిస్టియన్స్ అయితే. కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్ ఏం చేస్తున్నారు, వారం రోజులు చేస్తున్నారు, వారం రోజులు సరిపోతున్నారు. మళ్ళీ మళ్ళీ ఏం చేస్తున్నారు, మా ఊళ్ళో ఒక కూటమని ఉపవాస కూటాలని ఒక నెల రోజులు, ఇంకో కూటమని ఇంకో నెల రోజులు, అంటే మూడు వందల అరవై ఐదు రోజులు కూడా చేస్తున్నారు ప్రార్థన వాళ్ళు. మేము ఎప్పుడు చేస్తున్నాం, ఒక మా గణేష ఉత్సవాలు జరుగుతున్నాయి ఇప్పుడు, దానికి ఏం చేయాలి, మేము ఫస్ట్ తీసుకోవాలి, ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి పర్మిషన్ తీసుకోవాలి లెటర్. మన విగ్రహాన్ని ఎక్కడ కలపాలంటే ఫస్ట్ పర్మిషన్ తీసుకోవాలి, ఎస్ఐ గారి దగ్గర తీసుకుంటున్నాం, తర్వాత సిఐ గారి దగ్గరికి వెళ్తున్నాం, ఆయన దగ్గర పర్మిషన్ తీసుకుంటున్నాం, తర్వాత డిఎస్పీ గారి దగ్గరికి వస్తున్నాం. ఆయన పర్మిషన్ ఇచ్చాక అప్పుడు కదులుతుంది అక్కడ మా బొమ్మ. ఎక్కడికే, మేము హిందువులమే, మొత్తం మా ఊరంతా హిందువులమే, మేము పదివేలు ఉంటాం జనాభా చెప్తున్నాను. మేము ఉన్న ఉన్న వాస్తవం మాట్లాడుతున్నాను. ఎవరికి భయపడే హిందూ ధర్మం అంటే ఇప్పుడు ఇక్కడ హిందూ చైతన్యం అంటే ఏంటంటే మన అందరూ చైతన్యం అవ్వాలి, పక్క గ్రామాలు కూడా వచ్చి సపోర్ట్ చేయాలి. వాళ్ళకి పది మంది వస్తున్నారు బయట నుంచి, మేము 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 పది మంది కూడా నిల నిలబడుతున్నాం, వాళ్ళు పది మంది సపోర్ట్ కావాలి కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్కి. మాకు అక్కర్లా, మేము హిందువులమే, మా తాత ముత్తాతల కాడ నుంచి కూడా మేము హిందువులుగా పుట్టాం, హిందువులుగా సత్తాం. ఇప్పుడు కూడా అదే చెప్తున్నాం మేము. ఆయన అన్నారు, మీరు కుర్రోళ్ళైనా సరే మీరు దేనికైనా ఉండాలి, దేనికైనా పోరాడాలి, ప్రాణం కూడా ఇస్తాం, స్టేజ్ ముందే కాదు దేశం ముందు చెప్తాం మేము గర్వంగా, మేము హిందువుగా పుట్టాం, మా తాత ముత్తాతలు హిందువుగా పుట్టారు, నేను హిందువుగా పుట్టా, హిందువుగా సస్తా, నేను హిందువుగానే సస్తా, వేరే మతం మారను, తలక నరికి అడగండి కాలుతోనే చచ్చిపోయేదాకా మీకు ఇదే మాట ఇస్తాను నేను. మా ఫ్యామిలీ మొత్తం కూడా హిందువులమే, ఎవరు కన్వర్ట్ ఎవరు కన్వర్ట్ ఎవరు కూడా మేము కూడా కన్వర్ట్ అవ్వాలి. మేము గుడికి రండి, మీరు వచ్చి పూజ చేయండి, ఈ ప్రసాదం తిన మేము ఎప్పుడు అడగలే. హిందూ అనే వాళ్ళు ప్రతి వాళ్ళు తెలుసు, గుడికి వెళ్ళాలి, ప్రసాదం తినాలి, ఫ్యామిలీతో వెళ్ళాలి, కూడా అంత రిలాక్స్ అవ్వదు వారం రోజులను అని చెప్పి ఎవరికైనా జాబ్ చేసుకున్నారు, అన్నీ చేసుకున్నారు. అలాగే మొన్న సుజీ గారు, కుమార్ గారు పిలవగానే మేము, ఆయన ఎంతో పనులు ఉంటాయి, ఈ విజయవాడ నుంచి వచ్చారు సార్ గారు, రైల్వేలో, రైల్వే అంటే తక్కువ కాదు అది సెంట్రల్ గవర్నమెంట్, ఎక్కడి నుంచో చేసి ఎన్నో సంవత్సరం బట్టి నుంచి ఉన్నారు. మేము నిన్నగా మొన్న వచ్చాం, అయినా సరే మా దగ్గర ఉంది వర్తుంది, కానీ టాలెంట్ ఎవరు గుర్తించలే. సార్ గారు గుర్తించారు మమ్మల్ని, సుజయ్ కుమార్ గారు గుర్తించి మా గురించి ఒక రోజు కేటాయించి వాళ్ళ పనులన్నీ మానుకొని ఎస్ఐ గారి దగ్గర మేము యాభై మంది నిలబడ్డాం. వాళ్ళు ఎంతమంది పది మంది ఆరుగురు వచ్చారు. వాళ్ళు కూడా పది మందిలో ఏడుగురు బయట వాళ్ళు, కన్వర్ట్ అయిన క్రిస్టియన్స్లో బయట వాళ్ళు, మన సొమ్ము తింటూ, మన రిజర్వేషన్ తింటూ, ఏంటి పింఛను కానీ ఉపాధి హామీ పనులు కానీ ప్రతి డబ్బు కూడా తిన్నాడు. ఆడి పేరేమో, ఊళ్ళో పేరేమో మత్తయ్య, పాస్టర్ గారి పేరు ఏదో డేవిడ్ విల్సన్ అంట. తాత ముత్తాతల పేర్లెట్టి పొట్టకోసి గుళ్ళో పెట్టి పేర్లు వదిలేశారు. ఈ పేర్లు కావాలంటే వీళ్ళకి స్టీఫెన్ రాబస్టు, ఏదో డెవిల్, ఏంటి కొత్త కొత్త పేర్లు మరి వింటున్నాను నేను. అంటే తాత ముత్తాతలు పొట్టకోసి నేను గుళ్ళో ఏం చేస్తారు ఏంటండి అదేదో అంటారు గుళ్ళో పేరు ఎట్టారని ఏదో అంటారు ఏంటండి మర్చిపోయినా, నామకరణం చేస్తారు. ఎంతమంది చేస్తారో పంతులు గారి ముందు, గుడి ముందు, అందరి ముందు చేస్తారు అది నామకరణ. ఎందుకు చేస్తారో ఏంటంటే ఇంకా పెట్టామంటే వాళ్ళ తాతయ్యదో ఎవరిదో జ్ఞాపకంతో పెట్టుకున్నట్టు అది. నువ్వు మధ్యలో వచ్చి స్టీఫెన్ డావిడ్ అని ఎవరు పెట్టాడు? ఇది నువ్వు గుళ్ళో పెట్టావా తీసుకెళ్ళి, లేకపోతే వాళ్ళ అమ్మని మిమ్మల్ని పెంచుకుందా? ఎలా వచ్చింది పేరు అది చెప్పాలి. ఎలా చెప్పగలరా? ఎందుకు వస్తుంది? తాత ముత్తాతలు చనిపోతే వాళ్ళ జ్ఞాపకంతో వాళ్ళ పేరు పెట్టుకుంటావు. నువ్వెవరు మారుతావు పేరు? నువ్వెంత గొప్పవాడు ఏంటి? హిందువులు అంటే హిందువులుగా ఉండాలి, హిందువులుగానే ఉన్నాం మేము. మేము సవాల్ చేసి చూస్తాం. మా ఊరి మాటలు పుత్తూరు మండలం కృష్ణా జిల్లా, గుర్తు పెట్టుకోండి. Five two one three two four pin code number, నా number eight double zero eight five double eight three two. ఎవరికి భయపడినా భయపడాల్సిన పనే లేదు. జై శ్రీరామ్. అలాగే బతుకుతా, అలాగే ఉంటా.
జై శ్రీరామ్, జై శ్రీరామ్. ధన్యవాదాలు. ఇది చైతన్య స్ఫూర్తి, ఇది నిజమైన చైతన్యం. ఇంకా మీ ఊర్లో ఉన్న సమస్యలు ఏమంటే ఒకసారి చెప్పండి, మిగతా అట్లాగే పెడన నుంచి కూడా వచ్చి మాట్లాడాలి.